Tollywood లెక్కలు మారుతున్నాయి. పాన్ ఇండియా సినిమాల డామినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. స్టార్ హీరోల సినిమా అంటే పాన్ ఇండియా అనే మాట వచ్చేస్తుంది. ఇండియా వైడ్గా సినిమా రిలీజ్ అయితే నార్త్ ఇండియాలో ఏ రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయో అని స్టార్ హీరోలు అందరూ ఎదురు చూస్తున్నారు. పుష్ప పార్ట్ టూ సినిమాతో అల్లు అర్జున్ నార్త్ ఇండియాలో తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. సినిమాను నార్త్ ఇండియన్స్కు దగ్గరయ్యే విధంగా ప్లాన్ చేసిన బన్నీ దాదాపుగా వెయ్యి కోట్ల వసూళ్లతో సవాలు చేశాడు. సినిమా తెలుగులో కంటే నార్త్ ఇండియాలోనే సూపర్ హిట్ అయింది. దీంతో ఇప్పుడు మెగా హీరోలతో పాటుగా ఇతర హీరోలకు కూడా నార్త్ ఇండియాపై టార్గెట్ ఫిక్స్ చేశాడు అల్లు అర్జున్. ఇప్పుడు నార్త్ ఇండియా విషయంలో ప్రభాస్ కూడా అదే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తోంది. కల్కి సినిమాతో వరల్డ్ వైడ్గా గ్రాండ్ విక్టరీ కొట్టిన ప్రభాస్ ఇప్పుడు the Raja Saab సినిమాతో బాలీవుడ్లో కూడా దుమ్ము రేపేందుకు ప్లాన్ చేస్తున్నాడు. పాన్ ఇండియా సినిమాల విషయంలో ప్రభాస్ ఎప్పుడో అందరికంటే ముందడుగు వేసిన బాహుబలి సినిమా తరువాత వరుసగా మూడు ఫ్లాపులు ఇబ్బంది పెట్టాయి ప్రభాస్ని. కానీ సలార్ సినిమాతో తాను ఏంటి అనేది మరోసారి బాక్స్ ఆఫీస్ వద్ద తొడకొట్టి చెప్పాడు రెబల్ స్టార్. అయితే ఇప్పుడు the Raja Saab cinema విషయంలో ప్రభాస్ నార్త్ ఇండియాను ఎక్కువగా టార్గెట్ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా పంజాబీ ఆడియన్స్ను దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. రాజస్థాన్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో సినిమా ఎక్కువగా ప్రమోట్ చేసేందుకు ప్రభాస్ రెడీ అవుతున్నాడు. ఈ మూడు రాష్ట్రాల్లో బాలీవుడ్ డామినేషన్ కాస్త తక్కువగా ఉంటుంది. అందుకే అక్కడ పాగా వేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. లోకల్ ఫీలింగ్ ఎక్కువగా చూపించే పంజాబీలకు మంచి మాస్ మసాలా సినిమా ఇవ్వడానికి ప్రభాస్ రెడీ అవుతున్నాడు. ఇప్పటికే తెలుగు నుంచి సందీప్ రెడ్డి వంగ పంజాబీలను టార్గెట్ చేస్తూ యానిమల్ సినిమాతో తాను ఏంటి అనేది ప్రూవ్ చేశాడు. ఇప్పుడు ప్రభాస్ కూడా అదే ప్లాన్తో దిగుతున్నట్లు తెలుస్తోంది. ఆదిపురుష్ సినిమాతో తనను ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేసిన బాలీవుడ్ విషయంలో ప్రభాస్ రివెంజ్ మోడ్లో వెళ్లేందుకు రెడీ అవుతున్నాడు. ఖచ్చితంగా the Raja Saab సినిమాతో మూడు రాష్ట్రాల్లో ఆడే విధంగా ప్రమోషన్ కార్యక్రమాలను కూడా ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ దాదాపుగా కంప్లీట్ కాగా వచ్చే వారం నుంచి హను రాఘవపూడి డైరెక్షన్లో సినిమా సెట్స్ మీదకు వెళ్తుంది.